సందర్భంగా మరి నేను సివిల్ సప్లైస్ మంత్రిగా, అడ్లూరి లక్ష్మణ్ ఇన్ఛార్జ్ మంత్రిగా కొన్ని కొన్ని నియోజకవర్గాలు తిరిగి ఈ రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం మరి లాంఛనంగా ప్రారంభిద్దాం అనుకొని మరి ఉమ్మడి నల్గొండ జిల్లాలో నాగార్జున సాగర్, హుజూర్ నగర్, నకిరేకల్, భువనగిర్, ఆలేర్ నియోజకవర్గాల్లో ఈ రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం పెట్టుకున్నాం. అందుకోసమే ఎక్కువ సమయం మేము ఉండలేకపోతున్నాం. ప్రతి నియోజకవర్గంలో ఒక అర్ధగంట పోయి ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా మొదలుపెట్టడం, అదేవిధంగా ఈ కార్యక్రమం గురించి ప్రజలకి వివరించాలనే ఉద్దేశంతో సమ్మెట సుబ్బరాజు గారిని, లక్ష్మీ నాగేశ్వరరావు గారిని, వీళ్ళందరూ కూడా రేషన్ డీలర్లే. మరి డెబ్బై ఎనభై శాతము రేషన్ వచ్చేవాళ్ళు తీసుకోకపోయేవారు. మరి ఆ రేషను, ఆ దొడ్డు బియ్యము రీసైక్లింగ్ కిందనో కోళ్ల ఫారాలకు, బీర్ కంపెనీలకు, అక్రమ వ్యాపారాలకి దారి తీసేది కానీ పేదల కడుపు నింపలేదనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. గతంలో కూడా ఆ దొడ్డు బియ్యం ప్రభుత్వాలు నలభై రూపాయలు కిలో కొనుగోలు చేసి ఉచితంగా ఇచ్చేది. సంవత్సరానికి పదివేల ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టేది. కానీ అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా దానికి ఏం ప్రయోజనం జరగలే. మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక గొప్ప ఆలోచన చేసి స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడ జరగని విధంగా, ఏ రాష్ట్రంలో చేస్తలేరు, తెలంగాణ రాష్ట్రంలో మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇస్తున్నాం. గత అందరూ సపోర్ట్ కొట్టలేదు, ఆకలి అవుతుందా ఇది? గతంలో పదివేల ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టింది. ఇప్పుడు కొంత ఎక్కువ అమౌంట్ ఖర్చు పెట్టి పదమూడు వేల కోట్ల ఖర్చు పెట్టి తెలంగాణలో ప్రతి నిరుపేద కుటుంబానికి, దారిద్ర్య రేఖకి దిగువన్న కుటుంబానికి కడుపు నిండా అన్నం పెట్టాలనేది మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రివర్గ సహచరులందరూ కూర్చుని మన కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, సామాజిక న్యాయం కోరుకునే ప్రభుత్వం, అందరూ బాగుపడాలనుకునే ప్రభుత్వం కాబట్టి ప్రతి కుటుంబానికి, బీపీఎల్ కుటుంబాలకి, దారిద్ర్య రేఖకి దిగువున్న కుటుంబానికి సన్న బియ్యం ఆలోచన చేసి ముందుకు పోతున్నాము. నేను సివిల్ సప్లైస్ మంత్రి అని చెప్తున్నా, భారతదేశంలో ఇటువంటి కార్యక్రమం ఎక్కడ జరుగుతలేదు, కేవలం తెలంగాణలోనే సన్న బియ్యం కార్యక్రమం పెట్టినాం. ఆ తర్వాత పదేళ్ల పాటు గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు ఇవ్వలేదు. మీరు చెప్పండి, ఏదైనా ఊర్లో రేషన్ కార్డు ఇచ్చిండ్రా? ఇచ్చిండ్రా? వెనక మీ ఊర్లో ఇచ్చిండ్రా? రేషన్ కార్డులు ఇచ్చిండ్రా? మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్హత ఉండే వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలనే ప్రక్రియ మొదలుపెట్టినాము. ఆ రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ భాగంగా ఈరోజు హుజూర్ నగర్లో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మీకు కొన్ని అంకెలు చెప్తా, మీరు పరేషాన్ అవుతారు. మన ప్రభుత్వం వచ్చినప్పుడు రాష్ట్రంలో ఉన్న మొత్తం రేషన్ కార్డులు ఎనభై తొమ్మిది లక్షల తొంభై ఐదు వేల కార్డులు. అప్పుడు రేషన్ ఎంతమంది లబ్ధిదారులకు వచ్చేది? రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల మందికి. ఇప్పుడు మనం కొత్త రేషన్ కార్డులు ఎన్ని ఇస్తున్నాము? ఏడు లక్షల తొంభై ఐదు వేలు. కొత్త రేషన్ కార్డులే కాదు, గత పదేళ్లుగా పాత రేషన్ కార్డులో అర్హత ఉన్న కుటుంబ సభ్యులకి చేర్పించడానికి కూడా అవకాశం లేకుండే, అంతే కదా? ఏం మోహన్? మరి కొత్తగా రేషన్ కార్డులు చేర్పించే సంఖ్య ముప్పై మూడు లక్షల మందికి. అంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు తొంభై ఏడు లక్షల తొంభై వేల మందికి కొత్తగా కొత్త పాత కలిపి రేషన్ కార్డులు ఇస్తున్నాము. గతంలో రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల మందికి వాళ్ళు రేషన్ దొడ్డు బియ్యం ఇస్తే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు కోట్ల పదిహేను లక్షల నలభై నాలుగు వేల మందికి సన్న బియ్యం ఉచితంగా ఆరు కిలోలు ఇవ్వడం జరుగుతుంది. ఈ సన్న బియ్యం కోసం మనం